C Guru, success Guru.
Hello students, welcome to C Guru online classes. Thumbnail గమనించే ఉంటారు. ఈ అప్డేట్ ఏపీ జాగ్రఫీకి సంబంధించమ్మా. AP geography new course మనం లాంచ్ చేశాము. దాదాపు సంవత్సరాలుగా మన సంస్థ నమ్ముకొని, ఇది 2020 నుంచి ఉన్నారు. 20, 21, 22, 23, 24లో కూడా వచ్చాము. అవునా? ఎవరైతే మన సంస్థను నమ్ముకొని చదువుకుంటూ ఉన్నారో, ఎవరైతే మన దగ్గర కోర్సులు తీసుకుని ఉన్నారో వాళ్ళందరికీ ఆటోమేటిక్గా ఈ AP geography new revised videos upload చేయబడతాయి. ఎవరైతే కొత్తగా తీసుకోవాలనుకుంటున్నారో ఒకటి, రెండు, కొంతమందికి టైం ఎక్స్పైర్ అయిపోయింది, వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఈ వీడియోస్ మీరు అవైల్ చేసుకోవాల్సిందే. అందుకే చాలా తక్కువ కాస్ట్కి కేవలం 300 రూపాయలకు మీకు అందుబాటులో పెట్టాము ఈ వీడియోస్. ఎవరైతే అన్లిమిటెడ్ రివిజన్లో ఉన్నారో, ఎవరైతే జాగ్రఫీ మెంటర్షిప్లో ఉన్నారో వీళ్ళు తీసుకోవాల్సిన అవసరము లేదు. అలానే మన దగ్గర గ్రూప్ 2 ఫుల్ కోర్స్, ఇది without prelims, without mains, with mains అంటే ఏంటి, ఓన్లీ ప్రిలిమ్స్ తీసుకున్న వ్యక్తులు ఉన్నారు, ఓన్లీ మెయిన్స్ తీసుకున్న వ్యక్తులు ఉన్నారు, పీసీఎం అంటే ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ తీసుకున్న వ్యక్తులు ఉన్నారు. సపరేట్గా తీసుకొని మీకు కానీ ఏంటి టైం ఉంటే, అంటే మీ కోర్స్ ఎక్స్పైర్ కాకుండా ఉంటే మీ కోర్స్ ఆటోమేటిక్గా మీ ఏపీ జాగ్రఫీ వీడియోస్ మీకు అప్లోడ్ చేయబడతాయి. ఓకేనా? ఇంకా వీళ్ళంటే రోజు నాతో ప్రతిరోజు 4 గంటకి అసోసియేట్ అవుతున్నారు. ఎవరు వీళ్ళు? అన్లిమిటెడ్ రివిజన్ వాళ్ళు కానీ, అలానే దీంతోపాటు మెంటర్షిప్ వాళ్ళు కానీ, వీళ్ళు కొనాల్సిన అవసరం లేదు. మెంటర్షిప్ అయితే అన్ని సమస్తం జాగ్రఫీ సంబంధించిన సమస్త వీడియోస్ వాళ్ళ యొక్క గుప్పెట్లో ఉంటాయి. అన్లిమిటెడ్ వాళ్ళకు కూడా అప్డేట్ అవుతున్నాయి క్లాసెస్, అప్ టు డేట్లో ఉంటున్నారు. ఇంకా లేదు సార్ మాకు ఏపీ జాగ్రఫీ కోర్స్ సపరేట్ కావాల్సి అనుకున్న వ్యక్తులకి నేను అవైల్ చేసి పెట్టాను. ఓకే, ఇవి మీకు అందుబాటులో జాగ్రత్త మీరు గమనిస్తే ఏంటి, ఇందులో ఏపీకి సంబంధించి 26 జిల్లాల సమాచారం. I mean సమాచారం అంటే ప్రతి జిల్లా గురించి వివరం కాదు, ఇక్కడ 26 జిల్లాలని బేస్ చేసుకుంటూ జాగ్రఫీ ఉంటుంది. జాగ్రఫీ ఏది? AP geography plus 2023 AP socio economic survey, AP socio economic survey, దీన్ని బేస్ చేసుకొని కూడా మీకు ఏంటి మొత్తం వీడియోస్ మీకు అప్లోడ్ చేయబడ్డాయి. కాబట్టి ఈ సర్వేని బేస్ చేసుకొని అప్లోడ్ చేశాము. అంటే క్లాసులు ఆ సర్వే ప్లస్ 26 జిల్లాలు, ఎందుకంటే 26 జిల్లాల సమాచారం సర్వేలో ఖచ్చితంగా రిఫ్లెక్ట్ అయ్యింది. ఈ ఎకనామిక్ సర్వేలో ఆ రిఫ్లెక్ట్ అయింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇది చూడాల్సిందే. దీంతోపాటు ఏం చేసామంటే ఆథెంటిక్ వెబ్సైట్స్, సి గురువులో నరసింహ సార్ క్లాసులు చెప్తున్నాడంటే అభ్యర్థులకు ఒక నమ్మకం ఏంటి, సారు అప్ టు డేట్ చెప్తాడు, అది కూడా వెబ్సైట్స్. మిగతా వాళ్ళలాగా నేను దాచిపెట్టను, ఈ వెబ్సైట్ మీ కళ్ళకు చూపిస్తూ అందులో ఉన్న డేటా చెప్పడం అనేది మన సంస్థ ప్రత్యేకత. కాబట్టి ఇవన్నీ బేస్ చేసుకుంటూ మీకు AP geography course create చేయబడింది. ఓకే, ఈ వీడియో అయిపోయిన వెంటనే తీసుకోని వ్యక్తులు ఎవరైనా అవైల్ చేసుకోకపోతే మీరు తీసుకొని పెట్టుకోండి. AP geography కేవలం 300 రూపాయలకు మీకు అందుబాటులో ఉంది. ఓకే, ఇంత అప్డేటెడ్ కంటెంట్, ఇంత క్వాలిటీ వీడియో క్లాసెస్, ఓకే, ఇంత ఏది డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్తో మీకు మరెక్కడ దొరక్కపోవచ్చు, దొరకవు కూడా. ఇది నేను బల్లగుద్ది మరీ చెప్తాను. కాబట్టి అభ్యర్థులు వీటిని అవైల్ చేసుకొని ఈ షార్ట్ టైంలో మీరు మీ ప్రిపరేషన్ని కొద్దిగా పెంచుకోండి, బలం చేకూర్చుకోండి. ఓకేనా? దాంతోపాటు ఈ 999 ఇది అన్లిమిటెడ్ రివిజను, అలానే మెంటర్షిప్ 1999 ఈ కోర్సెస్ చెప్పాను ఆల్రెడీ. ఒక కోర్స్ పెట్టాను నేను మీకు, ఒక వీడియో, we are flying అని. నిజమే, మేము చాలా వేగంగా వెళ్తున్నాం, చాలా వేగంగా రివిజన్ స్టార్ట్ చేసుకుంటున్నాం, చాలా స్పష్టంగా క్లారిటీగా ఎర్లీ మార్నింగ్ 4కే మా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు మీరు మా కోర్సులో, మా యొక్క ప్రోగ్రాంలో జాయిన్ అవ్వచ్చు. ఓకే, కానీ ఏ అప్డేట్ వచ్చినా కానీ నేను మీతో షేర్ అయితే చేసుకున్నాను. కాబట్టి AP geography videos మీకు అందుబాటులో వచ్చాయి. ఎవరు ఆందోళన పడద్దు. పాత వాళ్ళకి ఇది ప్రిలిమ్స్ కానీ, ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ కానీ సపరేట్గా ఈ కోర్సులు తీసుకున్న వ్యక్తులకి అన్నీ కూడా ఇవి అప్డేట్ చేస్తాం, అప్లోడ్ చేస్తాము. ఇంకా వీళ్ళైతే మీకు తెలిసిందే, రోజు నాతో టచ్లో ఉంటున్నారు, మార్నింగ్ 4 నుంచి 8 వరకు ఉంటున్నారు కాబట్టి వీళ్ళకి తెలుసు ఎంత డెడికేషన్గా మనకు వర్క్ నడుస్తుంది అనేది. ఓకేనా? కాబట్టి హరియప్ అభ్యర్థులు ఈ కోర్సును మీరు అవైల్ చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ కొద్దిగా బలంగా మార్చుకోండి, మంచి స్ట్రెంగ్త్ అండ్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోండి. ఓకే అమ్మా, thank you, thank you so much.